ఒక చిల్లర దొంగ చూస్తుండగానే ముదిరిపోయాడు. ఓ గ్యాంగ్ ట్రైనింగ్తో మరింత నేరాల్లో రాటుదేలాడు. బైక్ల చోరీతో బరి తెగించాడు. జైలుకెళ్ళి దర్జాగా బయటకొచ్చి నేరాలు కొనసాగిస్తూ పోయాడు. పట్టుకున్న పోలీసునే దారుణంగా చంపేశాడు. కానీ పాపం పండి చివరికి ఎన్కౌంటర్ అయ్యాడు. ఇరవై నాలుగేళ్లకే ఒక చిల్లర నేరస్తుడు ఇంతలా ఎలా తెగించాడు, ఎలా ముదిరిపోయాడు, ఇన్నాళ్ళు చట్టం కళ్ళు కప్పి ఎలా తప్పించుకు తిరిగాడు?
చిన్నప్పటి నుంచి అల్లరి చిల్లరగా తిరిగేవాడు చివరికి ఏమవుతాడు? ఇదిగో ఇలా రియాజ్లా తయారవుతాడు. సమాజానికి భారంగా మారుతాడు. అయిన వాళ్లకు కుటుంబానికి కూడా ఓ మచ్చలా మిగిలి ఇలా చావు కొని తెచ్చుకుంటాడు. బైకుల దొంగతనాలే కాదు, తనకు అడ్డొస్తే ఎంత దూరమైనా వెళ్తానన్నంతగా ముదిరిపోయాడు ఈ చిల్లర నేరగాడు. నిజామాబాద్లో కానిస్టేబుల్ ప్రమోద్ కుమార్ ను పబ్లిక్ గా చంపేసి పరారైన రియాజ్ చివరికి చిక్కి ఎన్కౌంటర్లో చచ్చాక ఆ ఖతర్నాక్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ పై అంతా చర్చించుకుంటున్నారు. నిజామాబాద్ నగరంలోని మహమ్మదీయ నగర్ కాలనీకి చెందిన రియాజ్ పలు దొంగతనాల కేసుల్లో పాత నేరస్తుడు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయిన రియాజ్ నేరాల బాట పట్టాడు. వంద దాకా కేసులున్న రౌడీ గ్యాంగ్ లో మెంబర్గా చేరి తర్వాత బయటకొచ్చి సొంతంగా నేరాలు మొదలుపెట్టాడు. రియాజ్ పై దొంగతనాలు, చైన్ స్నాచింగ్ కేసులు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. నిజామాబాద్, బోధన్, ఆర్మూరు పిఎస్లలో మూడేళ్లలో అతనిపై నలభై కేసులు నమోదయ్యాయి. మూడు సార్లు జైలుకు వెళ్లొచ్చినా రియాజ్ ప్రవర్తన మారలేదు. బైక్ చోరీల్లో తరచూ అతని పేరు పోలీసు రికార్డులకు ఎక్కుతూనే ఉంది. చిన్నా చితకా బళ్ళు కాదు, బుల్లెట్ బైకుల్నే టార్గెట్ చేసుకుంటాడు. ఇంజన్ నెంబర్లు మార్చేసి మహారాష్ట్రలో బైకులు అమ్మేస్తుంటాడు. గొడవలు, అల్లర్లలో కూడా రియాజ్ పై కొన్ని కేసులు నమోదయ్యాయి. నగరంలో వరుస బైక్ చోరీల కేసు దర్యాప్తుని సీసీఎస్ కి అప్పగిస్తే రియాజ్ పేరు బయటకు వచ్చింది. రియాజ్ ఎక్కడున్నాడో తెలుసుకున్న సీసీఎస్ పోలీసులు అక్కడికి వెళ్లి అతన్ని పట్టుకున్నారు. బైక్ పై తరలిస్తుండగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు రియాజ్. పట్టుకున్న సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ పై రియాజ్ కత్తితో దాడి చేశాడు. తర్వాత స్నేహితుడి బైక్ పై పరారై నగరంలోనే తప్పించుకుని తిరిగాడు. అయితే సారంగ్పూర్ శివార్లో పోలీసులు కంటపడ్డాడు రియాజ్. అయితే రియాజ్ ను పట్టుకునే ప్రయత్నం చేసిన ఆసిఫ్ అనే వ్యక్తిని కూడా కత్తితో గాయపరిచాడు. ఆలోపే పోలీసులు రౌండ్ చేయడంతో పెనుగులాటలో గాయపడ్డాడు రియాజ్. అయితే రిమాండ్ కి తరలించే ముందు పోలీసులపై తిరగబడి చివరికి ఎన్కౌంటర్ కావడంతో ఓ నేరస్తుడి కథ ముగిసిపోయింది.